మీకందరికీ తెలుసు అనుకుంటా, నా పేరు ఉంది ఈ స్కూల్ మీద. నేను ఇదే స్కూల్లో పంతొమ్మిది వందల యాభై మూడులో, అంటే డెబ్బై సంవత్సరాల క్రితం నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. ఈ చూస్తే వాళ్ళు చూస్తే కడుపు నిండిపోతుంది. ఇదంతా నేను నా ఫ్రెండ్ సత్యనారాయణ రెడ్డి గారు ఆలోచించి ఇట్లా స్టేజ్ కట్టారు. అది ఈరోజు చూస్తే చాలా చాలా తృప్తిగా ఉంది. ఇప్పుడు చూస్తే ఇంతకీ ఇక్కడ వచ్చిన సబ్జెక్టు హిందూ ధర్మం. నిజంగా ఇది చాలా విచిత్రమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు నేను యాభై సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటున్నా, డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నా. అక్కడ అంటే ప్రపంచంలో వేరే వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి అనేది కూడా మనకు తెలియాలి. అక్కడ నేను చిన్న పిల్లగాడప్పుడు రామా రామా అనటం మా గురువు గారి దగ్గర నేర్చుకున్నాను. ప్రతి చిన్న విషయానికి ఏదైనా సరే జరగబోతే.